హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. School నుంచి వచ్చిన పిల్లలకు ఇలా ఇంట్లో ఉన్న క్యాబేజీతో ఓసారి ఇలా స్నాక్ని ట్రై చేయండి. భలే రుచిగా ఉంటుందండి. చాలా టేస్టీగా, కాస్త డిఫరెంట్గా, చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలే కాదండి, ఇంట్లో పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈజీగా ఇలా మనము ఈవినింగ్ స్నాక్గా మనం ఇలా చేసి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మరి లేట్ చేయకుండా ఈ స్నాక్ని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా రెండు కప్పుల వరకు చక్కగా క్యాబేజీని కడిగేసుకుని సన్నగా తురుముకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం నేను రెండు కప్పుల వరకు క్యాబేజీని తురిమి తీసుకుంటున్నాను. ఈ రెండు కప్పుల క్యాబేజీ తురుముకు తర్వాత మనము రెండు కప్పుల వరకు ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు కప్పుల ఉల్లిపాయలను కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేసాం కదా, ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన కొత్తిమీర, అదేవిధంగా కాస్త కరివేపాకు, పుదీనా మిక్స్ చేసి వేసేసుకోవాలి. దీంట్లోని ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసేసుకుని ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, అదేవిధంగా చిటికెడు పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పును అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కాస్త కసూరి మేతిని క్రష్ చేసి వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కటి పెరుగును వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. దీంట్లో వాటర్ అస్సలు పోవాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు అదేవిధంగా క్యాబేజీ తురుముకు ఉండే పచ్చిదనంతోనే మనం దీన్ని కలిపేసుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ క్యాబేజీకి ఉల్లిపాయలకు ఉన్న తేమతోనే మనకి ఈ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, చక్కగా మిక్స్ అయిపోతుంది. కావాలంటే ఒక రెండు టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకునైనా మిక్స్ చేసుకోవచ్చు. మనకి చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము చేతిని తడుపుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేతి వేళ్ళపై ఇక్కడ నచ్చిన షేప్లో మనం ఇలా ప్రెస్ చేసేసుకుని తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో ఫ్రై చేసేసుకోవడమే. ఇలా చక్కగా మనం ప్రెస్ చేసేసుకుని ఎలా షేప్లో అంటే అలా రౌండ్గా అయినా లేదా ఇలా పొడవుగా అయినా వేసేసుకుని తర్వాత మనం వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేడివేడిగా కాగుతున్న నూనెలో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని చక్కగా వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేసేసాక వెంబటే కదపకుండా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వదిలేసి ఒక మూడు నిమిషాల తర్వాత చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ కాస్త టర్న్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా టైం ఏం పట్టదు. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి కలర్ అనేది కాస్త టర్న్ అయిపోతుంది. ఇలా కలర్ అనేది మొత్తం టర్న్ అయిపోయాక చక్కగా మనము ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. సో చూసారు కదా, ఇలా కలర్ టర్న్ అయిపోయాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా ప్రాసెస్గా అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా మనం మిగతా బ్యాటర్ని మొత్తం వేసేసుకుని, వేసినప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేసాక ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకి చక్కగా లోపల కుక్ అయిపోయి చాలా టేస్టీగా మనకి ఈ పకోడీ అనేది వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా సింపుల్గా మనము ఇంట్లో ఉన్న క్యాబేజీతో కాస్త డిఫరెంట్గా ఇలా చేసి పెట్టామంటే అందరూ ఇష్టంగా తినేస్తారండి. సో చూసారు కదా, ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా చేసేసుకుని మనకి సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు చక్కగా ఇష్టంగా క్రిస్పీ క్రిస్పీగా అలా తినేస్తారండి. భలే రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి క్యాబేజీతో ఇలా ట్రై చేయండి. మరి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe, do support channel. Thanks for watching.